వీడి పేరు టింకు. వీడు నా చిన్నారి తమ్ముడండి. అయితే వీడు స్కూల్ డుమ్మ కొట్టేసి స్కూల్ బయట పిల్లలతో అల్లరి చేస్తూ ఉంటాడు, ఆడుకుంటూ ఉంటాడు. స్కూల్ డుమ్మ కొట్టినందుకు అమ్మ నాన్నకు చెప్పి వీడిని రోజు కొట్టిపిస్తాను నేను. అదే నా ప్లాన్, డైలీ నా ప్లాన్ అదే. ఇదే మా ఇద్దరి అల్లరి ఉంటుందండి ఈ వీడియోలో. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అరే టింకు, ఏం చేస్తున్నావురా స్కూల్ బయట? క్లాస్లో కూర్చోకుండా స్కూల్లో బయట ఏం చేస్తున్నావురా నువ్వు?
ఆడుకుంటున్నానే, పోరీలను చూసుకుంటూ ఆడుకుంటున్నా. నీకెందుకే, నీ దారెంత నువ్వు?
అట్లనా? అయితే సరే సరే, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా, మమ్మీకి చెప్పి నీ తోడుకలు తీపిస్తా ఉండు కొడుక.
అంత పని చేస్తుందా ఏంటి? మమ్మీకి చెప్తుందా ఏంటి? అయిపోయినట్టే, నా పని అయిపోయినట్టే.
మమ్మీ మమ్మీ మమ్మీ, ఏంటే కొంపలు అంటుకపోయినట్టు అరుస్తున్నావు? ఏమైంది? ఏమైందో చెప్పు. నీ చిన్న కొడుకు టింకు గాడు ఏం చేసిండో తెలుసా నీకు? ఆ చెప్పండి, ఎట్లా తెలుస్తుంది చెప్ప, ఏం చేసిండు? ఇప్పుడు చూడు, మిడిగుడ్లు వేసుకొని ఎట్లా దాక్కొని వింటున్నాడు. నేను ఏం చెప్తానని చెప్పి దాక్కొని వింటున్నాడు చూడు. అరే టింకు ఇట్రా, ఏమైంది బిడ్డ, ఎందుకు దాక్కొని వింటున్నావు ఇట్రా, ఏం చేసావు ఇట్రా? ఏమైందే, ఎప్పుడు గొడవనేనా మీకు ఇద్దరికి? ఇట్రా నన్నకన్నా ఇట్రా నువ్వు. హలో కాంతక్క చెప్పు. ఆ అక్క, ఈ రోజు నుంచే స్టార్ట్ అంటక్క. అవునక్క, వంట తొందరగా చేసుకొని ఇంకా నేను టీవీ దగ్గరే కూర్చుంటానక్క, మళ్ళీ స్టార్ట్ అవుతుంది వంటలక్క. అవునక్క, నువ్వు కూడా చూడక్క. ఇప్పుడన్నా వంటలక్క కష్టాలు పోతాయో లేదో అక్క, వంటలక్క ఎన్ని కష్టాలు పడుతుందో ఏమో ఈ సీరియల్లో కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుందా, మళ్ళీ సెకండ్ ఎపిసోడ్ స్టార్ట్ చేస్తారా అక్క? నాకు అర్థం కావట్లేదు. ఏమో నాకు కూడా తెలియదు అక్క, మరి నాకు కూడా అదే కన్ఫ్యూజ్గా ఉంది. నేను ఈరోజు చూస్తే అర్థమవుతుంది ఫస్ట్దా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారా అనేది. మళ్ళీ సీరియల్ మొత్తం అయిపోయినాక ఇద్దరం ఫోన్ చేసుకొని మాట్లాడుకుందాం అక్క సీరియల్ గురించి. సరే అక్క మరి బాయ్. మా మమ్మ ఒకటి పిచ్చిది, సీరియల్ పిచ్చిది మా మమ్మీ. వీడిని కొట్టే కోపం తెప్పిద్దామంటే ఆ కాంతమ్మ అంటే ఇప్పుడే ఫోన్ చేయాలా? ఏనా ఏం చేసావు నువ్వు? ఏమంటుంది అక్క నీ గురించి, ఏమో చెప్తుంది కదా నీ మీద?
ఏం లేదు మమ్మీ, స్కూల్ నుంచి నడుచుకుంటూ వస్తున్నాను మమ్మీ నేను. అంతట్లో అక్క వచ్చింది మమ్మీ, నన్ను స్కూల్ బయట చూసింది మమ్మీ.
అదే నేను స్కూల్ బయటనే ఉన్నాను అనుకుంటుంది.
ఏం స్వీటీ అంతేనా? అవును మమ్మీ, వీడు క్లాస్లోనే కూర్చోలేడు, బయటనే తిరుగుతున్నాడు మమ్మీ. చాలా ఆపండి ఇంకా మీ గోలా. ఇంకా స్కూల్ గోలనే ఊరికే ఇంటికి వస్తే కూడా ఆ స్కూల్లో చదువుకోవట్లేదు, బయట తిరుగుతున్నాడు, అది ఇది, వీడి మీద నువ్వు నా నీ మీద వాడు చికాయతులు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకేం పని ఉండదు మీకు. వెళ్ళి తిని పన్నాడు ఉండి, కాళ్ళు చేతులు కడుక్కొని తినాలన్నాడు ఉండి.
సరే మమ్మీ, తింటాం మమ్మీ.
సరే, నువ్వు ఎప్పుడు వాడిని వెనుకేసుకుంటూ రా, స్కూల్ చదవకుండా వాడు సంకనాకి పోతాడు. ఎప్పుడు నీ మీదనే చికాయతులు చెప్తూ ఉంటుంది కదా టింకు, మంచిగా చదువుకోవాలి కదరా. ఓ నువ్వు కూడా వెళ్ళి తినిపోన్నాడు.
సరే మమ్మీ, వెళ్తున్నాను. నా గురించి చెప్పాలనుకుంది మా అక్క, మా అమ్మతో కొట్టించాలనుకుంది మా అక్క, బోల్తా పడింది మా అక్క, ఆలోచనలన్నీ బోల్తా పడాయి. జించక్క జించక్క జిన్, జించక్క జించక్క జిన్.
టీవీ రిమోట్ ఏడుందబ్బా, దొరకట్లేదు.
ఏమైంది ఏమైందక్క, నీ ఆలోచనలన్నీ బోల్తా పడాయక్క.
మురిసిపోకు మురిసిపోకు తమ్మి, ఇంకోసారి నీ చెవులు విండి చేతిలో పెట్టిస్తాను కదా తమ్మి.
ఇది మారదురా బాబు, నన్ను కొట్టించడమే దీని పని. అక్క, నన్ను కొట్టించాలని ఎందుకే నీకు ఆలోచన? ఆడుకొనివ్వే నన్ను, కొన్ని రోజులు ఇలా ఆడుకొనివ్వే. చిన్న పిల్లోడు నన్ను చూడకుండా కూడా కొట్టేస్తానంటావేంటి?
చదువుకొని బాగుపడాలేరా, తర్వాత ఆడుకోవాలేరా, వేస్ట్ ఫెలో.
సరే అక్క, నేను పోయి పడుకుంటాను, నిద్ర వచ్చేస్తుంది. నీతో కొట్లాడలేను ఇంకా, చాలు ఇంకా, బాయ్. అక్క నువ్వు కూడా టీవీ చూడకుండా వచ్చాయే, పడుకో తొందరగా, స్కూల్కి వెళ్ళాలి మార్నింగ్ లేచి తొందరగా నడు నడు.
సరే సరే రా టింకు, నువ్వు వెళ్ళి పడుకో.
సరేనే స్వీటీ, నేను వెళ్ళి పడుకుంటాను.
ఆడుకో, నా పేరు పెట్టి పిలుస్తావురా.
అక్కవే కదా, ఏమైతుందిలే, నేను వెళ్తున్నాను. Bye, good night.
చదువులో మొద్దైతాడు వీడు, దొంగ బాడుకో. ఏమండి ఏంటి అప్పుడే పడుకుని పోయారు?
ఏం చేయాలి నీళ్ళు బాగా అలసిపోయినట్టు అనిపిస్తుంది. తిన్నాను, కాస్త తిని పడుకున్నాను. నువ్వేదో టీవీ సీరియల్ చూస్తున్నావు కదా, అందుకే తినొచ్చి పడుకున్నాను ఇంకా నేను.
కాస్త పాలు తాగండి లేచి.
సరే.
రోజు రోజుకి బింటుగాడ అల్లరి స్వీటీ అల్లరి బాగానే అవుతుందండి. ఎంత చెప్పినా కూడా వినరు, ఇద్దరు కొట్టుకుంటారు.
చిన్నపిల్లలు లేరు, వదిలేయు. వాళ్ళ వయసులో ఉన్నప్పుడు మనం అలాగే చేసేవాళ్ళం కదా. ఆడుకునే వయసు వాళ్ళది, అంత సీరియస్ ఏమి ఉండదులే. పడుకో ఇక, ఎక్కువ ఆలోచించకుండా పడుకో.
సరేనండి సరే. అరే బింటూ, అరే బింటూ,
మమ్మీ వస్తున్నా మమ్మీ.
టిఫిన్ చేశాను తీసుకో, తీసుకొని వెళ్ళి తినుకోండి. అక్కను కూడా పిలువు.
సరే మమ్మీ.
చేసేవాళ్ళం కదా, ఆడుకునే వయసు వాళ్ళది, అంత సీరియస్ ఏమి ఉండదులే. పడుకో ఇక, ఎక్కువ ఆలోచించకుండా పడుకో.
సరేనండి సరే. అరే బింటూ, అరే బింటూ,
మమ్మీ వస్తున్నా మమ్మీ.
టిఫిన్ చేశాను తీసుకో, తీసుకొని వెళ్ళి తినుకోండి. అక్కను కూడా పిలువు.
సరే మమ్మీ.
జాగ్రత్తగా తీసుకెళ్ళు, వేడి వేడిగా ఉంది.
Okay mummy. ఏ స్వీటీ, మమ్మీ నిన్ను పిలుస్తుంది పోవే.
మమ్మీ చూడు మమ్మీ, వాడు పేరు పెట్టి పిలుస్తుండు నన్ను. తీస్తావు నాడాని తోలు తీస్తా ఉండు. తీసుకెళ్ళు, నీ టిఫిన్ తీసుకెళ్ళి సైలెంట్గా కూర్చొని తినండి. సరే మమ్మీ. ఏం పిల్లలు పుట్టిరో ఏమో, నాకు పిల్లలు పిడుగులో వీళ్ళు అర్థం కావట్లేదు.
అక్క నాకు ఇడ్లీ ఏ, నువ్వు దోశ తీసుకో.
స్టార్ట్ చేసిన వారా మళ్ళీ గొడవ స్టార్ట్ చేసిన వారా? నేను ఇయ్యను బే, నేను ఇయ్యను పో, నాకు ఇడ్లే ఇష్టం, నేను ఇడ్లే తింటా.
అక్క ప్లీజ్, నాకు ఇడ్లీ అంటే ఇష్టమే, నువ్వు దోశ తిని నాకు ఇడ్లీ ఇవ్వే.
మమ్మీ
చీటికి మాటికి మమ్మీకి చెప్తావేంటి అక్క నువ్వు? డాడీ కూడా ఉన్నాడు ఇంట్లో, డాడీ కొడతాడు, అల్లరి చేయకుండా తినవే, నీ బొందకే పెట్టుకోయే, నాకేమొద్దు.
ఏమైందిరా టింకుగా, డాడీ ఇంట్లోనే ఉన్నాడు రా. డాడీ విన్నాడంటే ఇద్దరిని వచ్చి ఈపు వాయిస్తాడు, మీ ఇష్టం మరి, సైలెంట్గా తినండి.
ఓకే మమ్మీ, తింటున్నాను మమ్మీ.
బాగా అయింది, బాగా బాగా అయింది. మిమ్మల్ని చూసుకుంటూ ఉండాలా, డాడీకి టిఫిన్ పెట్టాలరా. ఊకే అల్లరి చేయకుండా తినండి, డాడీకి టిఫిన్ పెట్టాలి.
దొంగ మొక్కం ఎట్లా తింటుంది చూడు, నాకు ఇవ్వకుండా. నాకు ఇష్టమే ఇవ్వే అంటే ఇయ్యదంట.
సైలెంట్గా కూడా తినడానికి రాదు ఎదవకి. స్కూల్ టైం అవుతుంది, నేను వెళ్తా.
నేను కూడా స్కూల్కి వెళ్తా.